Stv న్యూస్కి స్వాగతం. పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల ఆరవ తేదీ రాత్రి జరిగిన తాళ్ల మల్లన్న దేవాలయంలో చోరీ కేసును పోలీసులు ఛేదించారు. పోచారం గ్రామ శివార్లోని తాళ్ల మల్లన్న దేవాలయం జాతర జరిగిన రాత్రి తాళాలు పగలగొట్టి వెండి ఆభరణాలను ఎత్తుకెళ్లిన నిందితుడు పోలీసులు అరెస్టు చేశారు. నిందితుని పటాన్చెరు గొల్లబస్తీకి చెందిన దండు రవి అనే పాత నేరస్తుడు గత కొంతకాలంగా వరుస దొంగతనాలకు పాల్పడుతూ జైలు శిక్షలు అనుభవించాడు. ఈ క్రమంలోనే గత నెల ముప్పైన రామచంద్రపురం పరిధిలో ఒక స్కూటీని దొంగలించిన దండు రవి అదే వాహనంపై వెళ్లి పోచారం మల్లన్న గుడిలో వెండి కిరీటాలు, హారాలు, నాగపడగ వంటి సుమారు ఆరు కిలోల వెండి వస్తువుల్ని అపహరించాడు. ఈ విషయమై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని పట్టుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన వివరాల్ని రామచంద్రపురం ఏసీపీ శ్రీనివాస్ కుమార్ మీడియాకు వెల్లడించారు. పటాన్చెరు మార్కెట్ రోడ్లో నంబర్ ప్లేట్ లేని స్కూటీపై అనుమానాస్పదంగా తిరుగుతున్న నిందితుడు దండు రవిని చూసి ఎస్ఐ ఆసిఫ్ అలీ, సిబ్బంది అంజయ్య, సుకేష్ రెడ్డిలు గుర్తించారు. పోలీసులను చూడగానే పారిపోయేందుకు ప్రయత్నించిన నిందితుడిని వెంబడించి పట్టుకున్నారు. స్కూటీ డిక్కీని తనిఖీ చేయగా దొంగలించిన వెండి ఆభరణాలు బయటపడ్డాయి. నిందితుడు దండు రవిపై రెండు వేల ఎనిమిది నుండి ఇప్పటి వరకు సుమారు ముప్పై కేసులు నమోదైన ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. జల్సాలకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడి జైలు శిక్ష అనుభవించినట్లు నిందితుడు అంగీకరించాడు. నిందితుడి వద్ద నుండి ఆరు కిలోల వెండితో పాటు స్కూటీని స్వాధీనం చేసుకున్న పోలీసులు అతన్ని రిమాండ్కు తరలించామని ఏసీపీ శ్రీనివాస్ కుమార్ మీడియా సమావేశంలో తెలియజేశారు.
బండి ఎక్కి ఎక్కి రిమాండ్ కాలే.
తీ తీ వేసుకో, నువ్వు వేసుకో, నువ్వు జరు.
ఇక ఇక లోపల తీసుకురా, ఏడిపోతున్నావు నాగరా.
లే ఒట్టిగా జస్ట్.
పోవచ్చా?
లేదన్న.
వీడియో చేసుకోండి. పోవదా? అక్కడ వాళ్ళు కనిపిస్తారు కదా, అట్లా అంటున్నా పబ్లిక్.
లేదన్న.
ప్రెస్ వాళ్ళమని చెప్పాను దానిలో దాంట్లో అడుగుతామని చెప్పేసి అన్న ప్రెస్ వాళ్ళం ఒక వీడియో తీసుకోవచ్చు అక్కడ వచ్చి నా- వాళ్ళ ముఖాలు కనిపిస్తాయి.
ఓ అన్న ప్రెస్ అయితే మరి వాళ్ళని అడిగి పో మరి.
టీ వాళ్ళమే ప్రెస్ వాళ్ళము. అరే అక్కడేం తీసుకుంటే ఒక వీడియో అట్లా అంటున్నా, ఒక ఐదు సెకండ్లు.
రెండు చేతులతో.
పటాన్చెరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో క్రైమ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో మన దగ్గర ఆరో తారీఖు నాడు ఇక్కడ తాళ్ల మల్లన్న గుడిలో ఏదైతే గుడి ఉందో ఇక్కడ మన పో పోచారం గ్రామంలో, దాంట్లో ఆ మందిరంలో దొంగతనం జరగడం జరిగింది. అది దాంట్లో భాగంగా మా క్రైమ్ సిబ్బంది దాని మీద వర్కౌట్ చేసి దాంట్లో కొన్ని క్లూస్ దొరికినాయి. దాంట్లో పట్టు ఈరోజు దాంట్లో ఉన్న అక్యూజ్డ్ని పట్టుకోవడం జరిగింది. అతను ఇంట్రాగేట్ చేస్తే అతని పేరు దండు రవి. ఇతను ఉండేది ఇక్కడ గొల్లబస్తీలో ఉంటాడు పటాన్చెరులో. ఇతను గత ఇంత ముందుగా గతంలో ఇతను ముప్పై నేరాలు ఇంతకుముందు చేసినాడు. ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైలు కూడా పలుమార్లు పోయించినాడు. ఇతను ఇంట్రాగేట్ చేస్తే అతను నేనే ఆ రోజు ఆ జాతరకు నేను కూడా పోయించినాను. అక్కడ చూసి అక్కడ ఆ రోజు రాత్రి ఎవరు ఉండకపోవడంతో అక్కడ ఉన్న వెండి నగలు ఏవైతే ఆరు కిలోల వెండి నగలు నేనే దొంగిలించానని చెప్పడం జరిగింది. ఆ దొంగతనంలో భాగంగా ఇతను ముందరే ప్లాన్ చేసుకొని ముప్పై తారీఖు నాడు మన ఆర్సీపురం లిమిట్స్లో ఒక బండిని దొంగతనం చేసి, యాక్టివా బండిని దొంగతనం చేసి అది తీసుకొచ్చి దాని మీద ఈ దొంగతనం చేయడం జరిగింది. దీంట్లో ఇతను ఇవాళ ఈరోజు మన స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఏఎస్ఐలు మిగతా క్రైమ్ సిబ్బంది ఇతను అక్కడ మార్కెట్లో పోయి అమ్మడానికి పోయినప్పుడు ఇతన్ని గుర్తించి మనం అక్కడ బండి ఆపి బండి చెక్ చేయగా ఇతని బండిలో కొన్ని వెండి వస్తువులు ఉన్నాయి. అట్లాగే ఆయన ఇంట్లో కొన్ని బండి వెండి వస్తువులు పెట్టుంటే అతను పోయి ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మొత్తం ఆరు కిలోల వెయిట్ ఉన్నాయి. అవి దాదాపు పన్నెండు లక్షల వర్త్ ఇవి వాల్యూస్ ఉన్నాయి. ఇవి ఇతను ఇవి కాకుండా ఇంకో రెండు అఫెన్స్లు కూడా కొంచెం చెప్తున్నాడు. అవి కూడా మేము వెరిఫై చేస్తున్నాం. అవి కూడా అయిన తర్వాత ఇతన్ని కోర్టులో పెట్టి దర్యాప్తు చేస్తాం. చెప్పేది పట పటాన్చెరు ప్రజలకు మేము చెప్పేది ఏమంటే, సంక్రాంతి సందర్భంగా వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకో, దొంగతనం ఊళ్ళకి పోతారు కాబట్టి రేపటి నుంచి సెకండ్ సాటర్డే ఉంది, వచ్చే వారం వరకు పది రోజులు వీళ్ళు ఉండరు కాబట్టి అవుట్ ఆఫ్ స్టేషన్ పోతారు కాబట్టి వీళ్ళు పలు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటికి బయటికి పోయేటప్పుడు తాళాలు వేసుకొని పక్కన నైబర్స్ చెప్పడం, అలాగే మన లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయడం, తలుపులకి తాళాల మీద కర్టెన్స్ లాంటివి వేసుకోవడం, ఇవన్నీ చేసి సీసీ కెమెరాలు పెట్టుకోవడం, ఇటువంటి చేసి దొంగతనం చేస్తే దొంగతనం నివారిస్తాం, నివారించడానికి మార్గాలు ఉంటాయని చెప్పేసి మీ ద్వారా చెప్పడం జరుగుతుంది. పలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అని చెప్పేసి మీ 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 ద్వారా మేము వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది.